అందరికీ నమస్కారం. ఈరోజు కార్తీక పురాణంలోని 25వ అధ్యాయం గురించి తెలుసుకుందాం. ఒకసారి 24వ అధ్యాయంలో ఏం జరిగిందో గుర్తు చేసుకుందాం. దాని కంటిన్యూవేషనే ఈ 25వ అధ్యాయం అన్నమాట. నిన్న ఏం చెప్పుకున్నాము అంటే, అంబరీష మహారాజు ఏకాదశి రోజు ఉపవాసం ఉండి మరుసటి రోజు ద్వాదశి వెళ్ళకముందే పారణను పూర్తి చేయాలి. కానీ అదే సమయంలో దుర్వాస మహాముని భోజనాన్ని యాచించాడు. సరే, మరి ఆ పారణ రోజు మహామునిని ఆహ్వానించారు అంబరీష మహారాజు. కానీ ఈ ద్వాదశి సమయం అయితే చాలా తక్కువగా ఉంది. ఒకవైపు సమయం వెళ్ళిపోతుంది, పారణ పూర్తి చేయలేదు. మరి ఈ దుర్వాస మహాముని వస్తానని చెప్పి రాలేదు. ఎలా ఇప్పుడు ధర్మ సంకటనలో పడ్డాడు. అయ్యో, ఒకవేళ ఈ పారణను వదిలేసినా పాపం తగులుతుంది, బ్రాహ్మణుని వదిలేసి భోజనం చేసినా పాపం తగులుతుంది. మరి ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో ఇంటికి విచ్చేసిన బ్రాహ్మణులని సలహా అడుగుతున్నాడనమాట. ఏం చేస్తే ధర్మము, ఇలా చేస్తే హరికి ప్రీతిపాత్రుడను అవను, అంటే పారణను వదిలేస్తే, అది కాకుండా పాపం కూడా కలుగుతుంది. ఒక సైడ్ ఏమో బ్రాహ్మణుడు మహాముని తపస్యుడు, ఈ దుర్వాస మహాముని కోపం వచ్చి శాపం ఇచ్చినా కూడా అది కూడా మంచిది కాదు. మరి ఏం చేయాలి? ఈ రెండిటిలో ఏది మంచిదో నాకు ఉపదేశించి సమయం వెళ్ళిపోకముందే నేను పారణను పూర్తి చేయాలి, నాకు సలహా ఇవ్వండి అని అంబరీష మహారాజు అక్కడ ఉన్న బ్రాహ్మణులందరినీ అడిగాడనమాట. వారు ఈ 25వ అధ్యాయంలో ఏం చెప్తున్నారో తెలుసుకుందాం. బ్రాహ్మణులందరూ ఇలా చెప్పసాగారు. అంబరీష మహారాజా, నీకిప్పుడు రెండు ప్రక్కల నుంచి ఉరితాడు ప్రాప్తమైనది. ఇది నీ పూర్వపాతకం వలన సంభవించినది. ఈ విషయమందు మేము నిశ్చయించుటకు సమర్థులము కాము. పారణ ఆపితిమా హరిభక్తికి లోపం కలుగుతుంది. మరి పారణ చేయింతిమా దుర్వాస మహాముని శాపమిచ్చును. కనుక ఎట్లు అయినా సరే కీడు రాక తప్పదు. అందు ఆలోచించి నీవే నిశ్చయించుకొనుము అని బ్రాహ్మణులందరూ రాజు మీదికే తోసేశారు, మీరే నిర్ణయం తీసుకోండి అని. అప్పుడు బ్రాహ్మణులు చెప్పిన మాటలను విని రాజు వారితో తన నిశ్చయమును ఇలా చెప్పెను. అంటే తన నిర్ణయంను ఇలా చెప్పారనమాట అంబరీష మహారాజు. ఓ బ్రాహ్మణులారా, హరిభక్తిని విడుచుట కంటే బ్రాహ్మణ శాపము కొంచెం మంచిది. నేనిప్పుడు కొంచెం జలము చేత పారణ చేశాను. ఈ జలపానము భక్షణమగును. అది భక్షణమగునని పెద్దలు చెప్పి ఉన్నారు. అంటే నేను కాస్త నీళ్లు తాగుతాను, ఆ నీళ్లు తాగినా సరే భోజనంతో సమానం కదా, మరి దానితో పారణ పూర్తి చేసుకోవచ్చు అని రాజు ఇలా చెప్పసాగాడనమాట.
కాబట్టి జలపారణము చేయటం వలన ద్వాదశి అతిక్రమణ దోషము రాదు. అలాగే బ్రాహ్మణ తిరస్కారము కూడా ఉండదు. ఇలా చేసిన ఎడల దుర్వాస మహాముని శపించడు, నా జన్మాంతర పాతకము నశించును అని రాజు ఇలా నిర్ణయించుకొని జలము చేత పారణము చేసెను. అంతలో దుర్వాస మహర్షి వచ్చి అతి కోపముతో నేత్రములతో దహించువాడు వలె అంబరీష మహారాజును చూచి చెవులకు వినశక్యము కాని కఠినమైన వాక్యములను ఈ విధంగా పలికెను. ఓ రాజా, అతిథిగా వచ్చిన నన్ను విడిచి శాస్త్ర మర్యాదను వదిలి ధర్మభంగకారినివై దుర్బుద్ధితో నీవు ద్వాదశి పారణ చేసితివి. స్నానమాచరించక భుజించువాడు, ఇతరులకు పెట్టక తాను ఒక్కడే భుజించినవాడు, అతిథిని రమ్మని పిలిచి తాను ముందు భుజించినవాడు అందరికంటే అధముడు. వాడు అశుద్ధములో ఉండే పురుగు వలె మలాషి అవుతాడు. ఆత్మార్థము వంట చేసుకున్నవాడు పాపమును భుజించును. అతిథి కొరకై వండించి తానే భుజించినవాడు పాపముల పరంపరను భుజించుచున్నవాడు అగును. అగ్ని పక్వమైనది కానీ పక్వము కానిది కానీ ఆకు కానీ పుష్పము కానీ ఫలము కానీ పాలు కానీ అన్నముకు బదులుగా ఏది భుజించబడునో అది అన్నమే అగును కదా. నీవు అంగీకృతుడైన అతిథిని నన్ను వదిలి దూషిత బుద్ధి కలవాడవై అన్న ప్రతినిధి అగు జలమును త్రాగితివి. బ్రాహ్మణ తిరస్కారివైన నీవు హరిభక్తుడవు ఎలా అగుదువు? ఓరి మందుడా, ఎప్పుడైనను బ్రాహ్మణులను తిరస్కారము చేయవచ్చునా? నీకు హరిదేవుడెట్లగును? అతని యందు నీ భక్తి ఎట్టిది? బ్రాహ్మణ విషయమందును హరి విషయమందు నీకంటే పాపాత్ముడే లేడు. నీవు బ్రాహ్మణుడనైన నన్ను వదిలి భుజించితివి, కాన బ్రాహ్మణ తిరస్కారివైతివి. బ్రాహ్మణ తిరస్కారంతోనే బ్రాహ్మణ ప్రియుడైన హరికి కూడా తిరస్కరించబడిన వాడివైతివి. రాజా, ఇప్పుడు నన్ను తిరస్కరించుట మదము చేత నీవు నీ పురోహితుణ్ణి తిరస్కరించినట్లు తిరస్కరించితివి. ఓరి, నీవు ధర్మాత్ముడవని పేరు పెట్టుకొని ధర్మ మార్గములను నశింపజేయుచున్నావు. ఓరి పాపాత్మ, ఈ భూమియందు పుణ్యాత్ముల పాలిట నీవెందుకు ప్రాప్తమైతివి? అనగా నీవు రాజువు గనక పుణ్యాత్ములు నిన్ను ఆశ్రయించవత్తురు. నీవు దుర్మార్గుడవు కనుక వారిని బాధించదవు. కాబట్టి నీవు ధర్మ కంట కూడా పడకూడదు. దుర్వాస మునీంద్రులు ఇలా పలకగా విని అంబరీష మహారాజు భయంతో నమస్కరించి ఇట్లా ప్రార్థించెను. అయ్యా, నేను పాపుడను, పాపకర్ముడను, పాప మానసుడను, నిన్ను శరణు వేడుచున్నాను, నన్ను రక్షించు అని కోరెను. నేను ధర్మ మార్గము తెలియక పాపమును బురదయందు పడి దుఃఖించుచున్నాను. నిన్ను శరణు వేడుచున్నాను, నన్ను రక్షింపుము.
నేను క్షత్రియుడను, పాపములను చేసి తిని. నీవు బ్రాహ్మణుడవు, శాంతి స్వరూపుడవు కనుక నన్ను ఎల్లప్పుడూ తప్పక రక్షించుము. బ్రాహ్మణులు క్షమాయుక్తులై ఉందురు. మీ వంటి మహాబుద్ధివంతులు దయావంతులై మా వంటి పాప సముద్ర మగ్నులను ఉద్ధరించవలయును. ఇట్లు పాదముల మీద పడి ప్రార్థించుచున్న రాజును కఠినుడై దుర్వాస మహాముని తన ఎడమ కాలితో తన్ని దూరంగా పోయి నిలిచి మిక్కిలి కోపముతో శాపమిచ్చుటకు ప్రయత్నించి ఇలా పలికెను. రాజా, నేను దయగలవాడను కాదు. నాకు శాంతి లేదు, ఓర్పు లేదు. ఆలయమైతిని కనుక దుర్వాసుడు శాంతి లేనివాడని తెలుసుకొనుము. ఇతర మునీశ్వరులందరూ కోపితులై తిరిగి ప్రార్థించిన ఎడల శాంతులగుదురు. కానీ నేను కోపితుడనైతినే. కోపము తెప్పించిన వానికి కఠినమైన శాపమివ్వక శాంతించువాడను కాదు. ఇలా పలికి అంబరీషునుద్దేశించి శాపమిచ్చెను. మత్స్యము, కూర్మము, వరాహము, వామనుడు, వికృతముఖుడు, బ్రాహ్మణుడై క్రూరుడు, క్షత్రియుడై జ్ఞానశూన్యుడు, క్షత్రియుడై రాజ్యాధికారి కానివాడు, దురాచారుడు, పాషాండ మార్గవేదియు, బ్రాహ్మణుడై రాజ్యాధికారిగా కానివాడు, దయాశూన్యుడై బ్రాహ్మణులను హింసించువాడు. నేను శాస్త్రార్థ వేదిని కనుక విచారించి జలముతో పారణ బ్రాహ్మణుని కంటే ముందు చేసి గర్వముతో నున్న నీకు ఈ 10 జన్మలు వచ్చును. అనగా పదింటి యందును గర్వమును పొందదగిన ఏ ఒక్కటి లేదు. కనుక గర్వించిన వానికి గర్వభంగకరములైన జన్మలను ఇచ్చి తినను. ఇట్లు 10 శాపములను ఇచ్చిన నన్ను అవమానించపరిచిన వానికి ఇంకా శాపము ఇవ్వవలనని తలచి దుర్వాస మహాముని నోరు తెరుచునంతలో అంబరీషుని హృదయమందున్న బ్రహ్మవేదుడు, భక్తిప్రియుడు, శరణాగత వత్సలుడగు హరి తన భక్తుణ్ణి కాపాడుకోవాలని తలంపుతోనూ, బ్రాహ్మణుని మాటలను సత్యముగా చేయవలయునని తలంపుతోనూ దుర్వాసుడు ఇచ్చిన 10 శాపములను తాను గ్రహించి తిరిగి శాపమిచ్చుటకు ప్రయత్నించిన బ్రాహ్మణుణ్ణి ఆక్రమణకు తగిన శిక్ష విధించవలయునని తలచి తన చక్రమును పంపెను. తర్వాత ఆ చక్రము కోటి సూర్యకాంతితో ప్రకాశించి జ్వాలలు మండుచుండగా నోరు తెరుచుకొని పైకి వచ్చెను. దానిని చూచి బ్రాహ్మణుడు భయం పొంది ప్రాణములను కాపాడుకొను తలంపుతో పరిగెత్తెను. సుదర్శన చక్రము మండుచున్న జ్వాలలతో ముని వెంట పడింది. ముని ఆత్మరక్షకుడై భూమి అంతా తిరిగెను. దుర్వాసుడు చక్రము చేత భూచక్రమంతయు తిరిగింపబడెను. కానీ చక్రభయం చేత ఎవరూ మునిని రక్షించలేకపోయారు. ఇంద్రాది దిక్పాలకులు, వశిష్ఠాది మునీశ్వరులు, బ్రహ్మాది దేవతలు దుర్వాసుని రక్షించలేకపోయారు. ఇలా తపస్సు చేసుకున్న మునీశ్వరుని అతి కోపము చేత బుద్ధి చెడి హరిభక్తునకు అవమానము చేయుట చేత దుర్వాసునకు ప్రాణ సంకటము తటిష్ఠించింది. ఇది 25వ అధ్యాయము. 26వ అధ్యాయంలో ఏం జరుగుతుందో రేపు చెప్పుకుందాం.